People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
వరద సహాయార్థం తెలుగు రాష్ట్రాలకు మాజీ సీజేఐ జస్టిస్ ఎన్వి రమణ విరాళం. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరించాలి, రాహుల్ గాంధీ. ప్రధాని మోదీకి సాదర స్వాగతం పలికిన బ్రూనై సుల్తాన్. ఐఐటి బాంబేలో ఇరవై ఐదు శాతం మంది గ్రాడ్యుయేట్లకు ఉద్యోగాలు లేవు. తగిన ప్రాంగణ నియామకాల శాతం, కనిష్ట వార్షిక వేతనం నాలుగు లక్షల రూపాయలు మాత్రమే. తెలుగు రాష్ట్రాలను వరదలు ముంచెత్తాయి. గత ఐదు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వరదలు సంభవించాయి. దీంతో జనజీవనం స్తంభించిపోయింది. ఈ వరదలకు అనేక మంది ప్రజలు ఇళ్లను కోల్పోయి నిరాశ్రయులయ్యారు. ఈ క్రమంలో వరద బాధితులను ఆదుకునేందుకు పలువురు సినీ తారలు, రాజకీయ ప్రముఖులు ముందుకు వస్తున్నారు. తమ వంతు సాయంగా ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ప్రకటిస్తున్నారు. ఈ క్రమంలోనే వరద బాధితుల సహాయార్థం సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ విరాళం అందజేశారు. తెలుగు రాష్ట్రాలకు చెరో పది లక్షల చొప్పున విరాళం ప్రకటించారు. ఈ మొత్తాన్ని చెక్కుల రూపంలో ఢిల్లీలోని ఏపీ, తెలంగాణ భవన్ల రెసిడెంట్ కమిషనర్లకు అందజేశారు. ఈ సందర్భంగా వరద సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్న రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను అభినందించారు. ఈ కష్టకాలంలో ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి తమకు చేతనైనంత సహాయం అందజేయాలని పిలుపునిచ్చారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు కాంగ్రెస్ ప్రచార సన్నాహాలు ముమ్మరం చేసింది. భారత చరిత్రలో తొలిసారి జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర ప్రతిపత్తిని లాగేసుకున్నారని కాంగ్రెస్ ఎంపీ, లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. రంబాన్లో బుధవారం జరిగిన ఓ కార్యక్రమంలో రాహుల్ గాంధీ మాట్లాడారు. కేంద్రపాలిత ప్రాంతాన్ని తొలుత రాష్ట్రంగా చేసి ఓ రాష్ట్రాన్ని రద్దు చేసి ప్రజల హక్కులను కాలరాశారు. తొలుత జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదాను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. మీ రాష్ట్రాన్ని లాగేసుకోవడమే కాదు, మీ హక్కులు, మీ సంపద సహా ప్రతి ఒక్కటిని మీ నుంచి లాగేసుకున్నారని ఆరోపించారు.
పంతొమ్మిది వందల నలభై ఏడులో తాము రాజులను రద్దు చేసి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశామని, దేశానికి తాము రాజ్యాంగాన్ని ప్రసాదించామని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. ఇవాళ అదే జమ్మూ కాశ్మీర్లో లెఫ్టినెంట్ గవర్నర్ పేరుతో ఓ రాజు పెత్తనం చెలాయిస్తున్నారని కాషాయ పాలకులపై రాహుల్ విమర్శలు గుప్పించారు. మరోవైపు జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపిక కసరత్తును వేగవంతం చేసింది. అభ్యర్థుల ఖరారు కోసం ఢిల్లీలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో కేంద్ర ఎన్నికల కమిటీ ఇటీవల భేటీ అయింది. ఆగస్టు ఇరవై ఏడున తొమ్మిది మంది అభ్యర్థులను కాంగ్రెస్ ప్రకటించగా మిగిలిన స్థానాలపై వడపోతను ముమ్మరం చేసింది. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన ఎన్నికల కమిటీ సమావేశం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బ్రూనై పర్యటన కొనసాగుతోంది. రెండు రోజుల ద్వైపాక్షిక పర్యటనలో భాగంగా మంగళవారం ప్రధాని బ్రూనై చేరుకున్నారు. ప్రధాని మోదీ బ్రూనై రావడం ఇదే తొలిసారి. తన పర్యటన సందర్భంగా రెండో రోజైన ఇవాళ బ్రూనై రాజు హాజీ హసనల్ బోల్కియాను మోదీ మీట్ అయ్యారు. ప్రపంచంలోనే అత్యంత పొడవైన రాజభవనంగా పేరొందిన రాజు నివాసంలో మోదీకి ఘన స్వాగతం లభించింది. రాజుతో పాటు ఆయన కుటుంబ సభ్యులు ప్రధానికి సాదర స్వాగతం పలికారు. దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన ఐఐటి బాంబేలో ఈ ఏడాది జరిగిన ప్రాంగణ నియామకాల్లో ఆశ్చర్యకర విషయాలు వెలుగుచూశాయి. ఐఐటి విద్యార్థులకు నూరు శాతం ఉద్యోగ అవకాశాలు వస్తాయన్న చాలా మంది అంచనాలను తలకిందులు చేస్తూ ఇక్కడ చదివిన విద్యార్థుల్లో డెబ్బై ఐదు శాతం మందికి మాత్రమే ఉద్యోగాలొచ్చాయి. గత ఏడాది ఇది ఎనభై నాలుగు శాతం ఉంది. అయితే కనిష్ట వార్షిక వేతనం గత ఏడాది ఆరు లక్షల రూపాయలు ఉండగా ఈ ఏడాది అది నాలుగు లక్షల రూపాయలకు దిగజారింది. అయితే సగటు వార్షిక వేతన ప్యాకేజ్ ఏడు పాయింట్ ఏడు శాతం పెరిగి ఇరవై మూడు పాయింట్ ఐదు లక్షల రూపాయలకు చేరుకుంది. ప్రాంగణ నియామకాలకు హాజరైన వారిలో డెబ్బై ఐదు శాతం మందికి ఆఫర్ లెటర్స్ వచ్చాయి. గత ఏడాది ఇక్కడకు మూడు వందల ఇరవై నాలుగు కంపెనీలు రాగా ఈసారి మూడు వందల అరవై నాలుగు కంపెనీలు పాల్గొన్నాయి. అయితే అంతర్జాతీయ ఉద్యోగ ఆఫర్లలో ఐఐటి బాంబే మంచి పెరుగుదల సాధించింది. మొత్తం డెబ్బై ఎనిమిది ఆఫర్లను విద్యార్థులు అంగీకరించగా అందులో ఇరవై రెండు ఉద్యోగాలకు కోటి రూపాయలకు పైగానే వార్షిక వేతనం ఉంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.